ఆగండి ఆగండి ఆగండి, వినాయక చవితి స్పెషల్ kudumulu ఎలా చేయాలో చూద్దాం.
కప్పు నీళ్ళల్లో చిటికెడు సాల్ట్ వేసుకుని వేడి చేసుకుని కొంచెం నెయ్యి, పావు కప్పు బెల్లం వేసుకుని మరుగుతున్నప్పుడు కప్పు బియ్యం పిండి, ఇలాచి పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారకముందే పిండిని ప్లేట్లో వేసుకుని ఉడికించిన బొబ్బర్లు వేసుకుని కావాలనుకుంటే వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలాగా బాగా కలుపుకోవాలి. చేతులకి ఆయిల్ రాసుకుని కొంచెం పిండి ముద్దని బాల్ లాగా చేసుకుని మధ్యలో చిన్న బెల్లం ముక్క పెట్టుకుని కవర్ చేసుకుని పిడికిలితో గట్టిగా నొక్కుతూ కుడుముల షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. ఇలా అన్ని kudumulu ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. పెద్ద బౌల్లో వాటర్ మరిగించుకుని జాలిగిన్నె పెట్టుకుని కొంచెం నెయ్యి రాసుకుని దాంట్లో ఈ kudumulu పెట్టుకుని 15 to 20 minutes medium ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలి. అసలు సిసలైన వినాయకుడికి ఇష్టమైన kudumulu. డీటెయిల్ రెసిపీ కావాలనుకుంటే Hyderabadi Ruchulu యూట్యూబ్ ఛానల్ చూడండి.
అంతే, టేస్టీగా, హెల్దీగా, జ్యూసీగా babbera kudumulu ప్రిపేర్ అయిపోయాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవడం మర్చిపోవద్దు.